హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. నాకు తెలిసి మీరైతే చాలా కోపంగా ఉండుంటారు, ఎందుకంటే అప్డేట్ టూ డేస్ నుండి రాలేదు కదా. అనుకోకుండా చిన్న టూర్ పడింది, సో లేట్ అయింది. ఇకపై రెగ్యులర్ అప్డేట్స్తో మీ ముందుంటాను. ఇక ఆలస్యం చేయకుండా అర్జున్ థర్టీలోకి వెళ్ళిపోదామా? నిజం చెప్పు అజయ్, సుహాన్ మరణంలో జరిగిన అవకతవకలేంటి? ఎందుకు ఆ రోజు తర్వాత నువ్వు మాకు కనిపించకుండా తప్పించుకుంటున్నావు? ఎందుకు నాతో మాట్లాడడానికి భయపడుతున్నావు? నిజం చెప్పు అంటూ బెదిరింపుగా అడిగాడు అర్జున్. నేను నేను ఎలారా సుహాన్ విషయంలో తప్పు చేస్తాననుకుంటున్నావు? అసలు ఏ రోజైనా సుహాన్తో సరదాగా అయినా గొడవ పడ్డామా? ఎన్ని సంవత్సరాలు మేమిద్దరం కలిసి ఒకే కంపెనీలో వర్క్ చేస్తున్నా ఎన్నోసార్లు మన ముగ్గురం కలిసి హ్యాపీగా ఎంజాయ్ చేసాం. ఏ రోజైనా మన ముగ్గురి మధ్యలో కొంచెమైనా తేడా వచ్చిందా? మరి ఈరోజు మాత్రం నువ్వు అలా ఎలా మాట్లాడగలుగుతున్నావు అర్జున్ అంటూ బాధగా అడిగాడు అజయ్. కదా, అయితే నిజం చెప్పు. సుహాన్ నాకు మాత్రమే కాదు, నీకు కూడా ప్రాణ స్నేహితుడే కదా. నీకు వర్క్లో ఈజీ టిప్స్ నేర్పించడంతో పాటు ఆఫీసులో నువ్వు ఇంత పొజిషన్ వరకు రావడానికి కూడా సుహాన్ ఎంతో హెల్ప్ చేశాడు, అవునా కాదా? మరి అటువంటప్పుడు అంత మంచి స్నేహితుడికి సహాయం చేయకుండా ఎందుకు తప్పించుకుని తిరుగుతున్నావు? అటువంటి సుహాన్ మరణం వెనుక ఉన్న నిజమేంటో ఎందుకు దాచిపెడుతున్నావు? కనీసం నువ్వు సుహాన్ గురించి బాధ కూడా పడటం లేదా అన్న అర్జున్ మాటలతో చిత్రవద పడుతున్నాడు, అనుభవిస్తున్నాడు అజయ్. ఇక చాలు, ఇక చాలు, ఆపు అర్జున్. ఇంతకంటే నా మనసు ముక్కలయ్యేలా మాట్లాడుకు. సుహాన్ ఆ రోజు ఆఫీస్కి నాతో పాటే కలిసి వచ్చాడు. నిజానికి ఆ డీల్కి సంబంధించిన వర్క్ మొత్తం నా అండర్టేకింగ్లోనే అయ్యేలా ప్లాన్ చేశాడు. కానీ ఏమైందో తెలియదు, సడన్గా చరణ్ సార్ నన్ను వేరే సైట్కి పంపించారు. డీల్ కంప్లీట్ అయిన తర్వాత ఫోన్ చేస్తాను, నువ్వు ప్రశాంతంగా వెళ్ళిరా అంటూ బలవంతంగా నన్ను ఒప్పించాడు సుహాన్. నేను కూడా క్యాజువల్గా అక్కడి నుండి సైట్కి వెళ్ళిపోయాను. అది చాలా పెద్ద డీల్, దానినే ఓకే చేయగలగాలి అంటే ఖచ్చితంగా సుహాన్ ఉండవలసిందే. తను తప్ప కంపెనీలో మరెవరూ అంత ఎఫిషియెంట్ కాదు. తను ప్రాజెక్ట్ ఓకే అవ్వటానికి కావాల్సిన మ్యాటర్ అంతా ప్రిపేర్ చేశాడు. ప్రాజెక్ట్ ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత డెలిగేట్స్కి నచ్చిందని ప్రాజెక్ట్ ఓకే అయింది అని కూడా నాకు చాలా ఆలస్యంగా తెలిసిందిరా. సుహాన్ మీటింగ్లో ఉండి నాకు కాల్ చేయడం మర్చిపోయాడు అనుకున్నా. నేనే తనకి కాల్ చేశా, కానీ తను ఫోన్ లిఫ్ట్ చేయలేదు. సమయ సడన్గా రావడంతో సుహాన్ ఇంటికి వెళ్ళిపోయాడేమో అనుకుని నేను ఆలస్యం చేయకుండా స్వీట్ బాక్స్ తీసుకుని ఇంటికి వెళ్ళా. కానీ అక్కడ సమయ టెన్షన్గా కనిపించింది. సుహాన్ ఇంకా రాలేదు అని చెప్పింది. అందుకే కంగారుగా ఆఫీస్కి బయలుదేరాను.
నేను ఆఫీస్కి వచ్చే సమయానికి మీటింగ్ పూర్తవ్వటం, డెలిగేట్స్ వెళ్ళిపోవటం, అలానే అక్కడ ఎవరూ లేకపోవడం చూసి నాకు కూడా చాలా ఆశ్చర్యంగా అనిపించింది. సెక్యూరిటీకి కూడా తెలియదు అనడంతో ఏం చేయాలో తోచలేదు. సమయ కంటిన్యూస్గా కాల్ చేస్తోంది. అందుకే సుహాన్ ఎవరో కారులో వెళ్ళాడో తెలుసుకుని దాని ప్రకారం సుమిత్కి కాల్ చేసి మాట్లాడాను. సుమిత్ కాస్త టెన్షన్గా మాట్లాడడంతో నాకు డౌట్ వచ్చింది. అందుకే తనని గట్టిగా అడిగితే సుహాన్ ఆరోగ్యం బాలేదు, హాస్పిటల్లో జాయిన్ చేశామని చెప్పాడు. వెంటనే నాకు తల తిరిగిపోయినట్లుగా అయింది. ఈ విషయం సమయాకి చెప్దామనుకున్నా. అసలు ఏం జరిగిందో తెలియక సమయాన్ని ఎందుకు టెన్షన్ పెట్టాలి? అందుకే ముందు నేను హాస్పిటల్కి బయలుదేరాను. అది దేశీ హాస్పిటల్ కావడంతో నువ్వు కూడా అక్కడే ఉంటావు కదా, విషయం తెలుసుకున్న వెంటనే నీకు కాల్ చేద్దాం అనుకున్నాను. ఆ టెన్షన్లో అంతకంటే ఇంకే ఆలోచన నాకు కూడా తట్టలేదు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత భయంకరమైన నిజం తెలిసింది అర్జున్ అంటూ ఒక్కసారిగా మాట బయటకు రాక ఆగిపోయాడు అజయ్. చెప్పు అజయ్, ఏం జరిగింది? హాస్పిటల్కి వెళ్ళిన నీకు సుమిత్ ఏం చెప్పాడు అంటూ ఆతృతగా అడిగాడు అర్జున్. హాస్పిటల్కి వెళ్ళిన తరువాత అప్పటికే అప్పటికే సుహాన్ చనిపోయాడు అని చెప్పారురా. ఈ విషయం నాకెందుకు చెప్పలేదు అని సుమిత్ని నిలదీశాను. కారణం చెప్పకుండా మౌనంగా ఉన్నాడు. చరణ్ సార్ ఎవరికీ చెప్పొద్దు అన్నారంటూ చెప్పాడు. అసలు అసలు నాకేం అర్థం కాలేదు. సుహాన్ చనిపోవడం ఏంటి? ఆ విషయం చరణ్ సార్ బయటకు తెలియనివ్వకుండా దాచమనటం ఏంటి? అంతా తేడాగా అనిపించింది. వెంటనే నేను సమయాకి కాల్ చేస్తాను అన్నాను. కానీ అంతలోనే అక్కడికి వచ్చిన చరణ్ సార్ నన్ను ఆపారు. ఈ విషయం బయటకు తెలిస్తే ప్రాజెక్ట్ ఆగిపోతుంది. సుహాన్ వల్ల వచ్చిన ప్రాజెక్ట్ సుహాన్ చనిపోయాడు అంటే ఖచ్చితంగా మనకు అలర్ట్ చెయ్యరు. కాబట్టి వెళ్ళిపోయే వరకు ఈ విషయాన్ని దాచిపెట్టాలి అన్నారు. అంతకుముందే సమయ ప్రెగ్నెంట్ అని కూడా తెలిసింది. అసలే ప్రెగ్నెన్సీలో ఉన్న మనిషి ఆ రాత్రి వేళ తనకేం చెప్పాలో ఎలా చెప్పాలో అర్థం కాక సతమతమవుతూ అలానే ఉండిపోయాను. అసలు అసలు నాకు అర్థం కానిది ఒకటే అర్జున్, చరణ్ సార్కి సుహాన్ చనిపోవడానికి సంబంధం ఏంటి? ఎందుకు అతని విషయాన్ని ఎవరికీ తెలియకుండా దాచాలి అనుకున్నారు? లక్కీగా నాకు తెలిసింది కాబట్టి ఈ విషయం బయటకు వచ్చింది. లేకపోయి ఉంటే అసలు సుహాన్ ఆఫీస్ ప్రెమిసెస్లో చనిపోయిన విషయం కూడా బయటకు తెలిసి ఉండేది కాదేమో. మొదటిసారి నేను తప్పు చేశాను అనిపిస్తోంది, గిల్టీగా అనిపిస్తోంది అర్జున్. అందుకే అందుకే మీ ఎవరిని ఫేస్ చేయలేకపోతున్నాను అంటూ బాధగా చెప్పాడు అజయ్.
ఓ గాడ్, ఎంత పనిచేసావు అజయ్! నీ ఫ్రెండ్ చనిపోయిన విషయం ఎవరో రహస్యంగా ఉంచాలి అంటే నువ్వెలా ఒప్పుకున్నావు? కనీసం అప్పుడే ఆ విషయం నాకు కాల్ చేసి చెప్పాల్సింది. నువ్వు నిజంగానే తప్పు చేసావు అజయ్, నిజంగానే నువ్వు తప్పు చేసావు. అసలు ముందు మీ ఎండీని కలవాలి, సుహాన్ మరణాన్ని దాచిపెట్టాల్సిన అవసరం తెలుసుకోవాలి, అసలు తన మరణం వెనుక కారణమేంటో తెలుసుకోవాలి. నాకు తెలిసి ఖచ్చితంగా సుహాన్కి తనకి మధ్యలో ఏదో విషయం దాగి ఉంది. అదేంటో మనం వెంటనే తెలుసుకోవాలి. ముందు నన్ను తన దగ్గరికి తీసుకుని వెళ్ళు అన్నాడు అర్జున్ ఆవేశంగా. రా అర్జున్, నాతో రా అని చరణ్ ఛాంబర్కి తీసుకుని వెళ్ళాడు అజయ్. కానీ అప్పటికే అక్కడ ఛాంబర్లో చరణ్ లేడు. అది చూసిన అజయ్ అలాగే అర్జున్ ఇద్దరు ఆశ్చర్యపోయారు. ఇప్పటి వరకు ఇక్కడే ఉండాలి అర్జున్, ఇంతలోనే ఏమైపోయారు? నువ్వు రావడానికి ముందే నేను తనతో మాట్లాడాను అంటూ ఆలోచనలో పడ్డాడు అజయ్. ఇప్పుడే నువ్వు మాట్లాడానంటే ఇంతలోనే ఎక్కడికి వెళ్ళిపోతాడు? ఒకవేళ నేను రావటం ఏమైనా తను కెమెరాలో చూసి ఉంటాడా అన్న అర్జున్ మాటలకు కాస్త ఆలోచిస్తూ, ఒకవేళ అలా జరిగే అవకాశం ఉండి ఉండొచ్చు, కానీ తనకి నువ్వెవరో తెలియదు కదరా. నువ్వు వచ్చినట్టు సీసీ ఫుటేజ్లో చూస్తే తనెందుకు వెళ్ళిపోతారు? నో నో, అది కరెక్ట్ కాదు. కానీ ఇంతలోనే సార్ ఎక్కడికి వెళ్ళుంటారు అన్న అజయ్కి ఒక్కసారిగా సమయాన్ని కలవడానికి వెళ్తాను అన్న చరణ్ మాటలు గుర్తుకు వచ్చాయి. అరే అర్జున్, చాలా పెద్ద పని అయిపోయింది. చరణ్ సార్ చరణ్ సార్ సమయాన్ని కలవడానికి వెళ్తానన్నారు. అప్పుడే సుహాన్ మరణం గురించి నేను తనతో గొడవ పడడం, ఇద్దరి మధ్యలో మాట మాట పెరగటం, ఆ తర్వాత కోపంగా నేను నా డెస్క్ దగ్గరికి వెళ్ళిపోవడం జరిగింది. ఒకవేళ తను సమయాన్ని కలవడానికి వెళ్ళారేమో అన్న అజయ్ గొంతుకులో విపరీతమైన ఆందోళన కనిపిస్తోంది అర్జున్కి. సమయాన్ని కలవటానికి వెళ్తే నీకెందుకు అంత టెన్షన్? అజయ్ అన్న అర్జున్ వైపు భయంగా చూస్తూ, ఒకవేళ సమయ సుహాన్ గురించి ఏమైనా మాట్లాడితే చరణ్ సార్ ఎలా రెస్పాండ్ అవుతారో? అసలే చరణ్ సార్ ఈ విషయంలో చాలా రిజర్వ్డ్గా ఉంటున్నారు. ఏమీ రీజన్ చెప్పటం లేదు. కానీ సుహాన్ చనిపోవడం వెనుక ఖచ్చితంగా సార్ ఏదో దాస్తున్నారు అని నాకు అనిపిస్తోంది. అందుకే అందుకే నాకు చాలా టెన్షన్గా ఉంది అర్జున్. ఇప్పుడు ఏం చేద్దాం అంటూ కాస్త భయంగానే అన్నాడు అజయ్. అంటే ఇప్పుడు తను సమయాకి ఏమైనా హాని చేపడతారేమో అని నువ్వు అనుకుంటున్నావా అన్న అర్జున్ మాటలకు, అలా అని కాదు, కానీ ఏంటో నా మైండ్ ఏదో చెడు ఆలోచిస్తోంది అర్జున్ అని అజయ్ అనటం పూర్తి కాకముందే అర్జున్ పరుగుపెట్టాడు. అప్పటికే సమయ తనకు చెప్పిన వర్క్ మీద కాన్సన్ట్రేషన్ చేసి డేటా ప్రిపేర్ చేసుకుంటోంది. సరిగ్గా అదే సమయంలో చరణ్ సమయ ఇంటికి చేరుకున్నాడు. చరణ్ వెళ్ళి కాలింగ్ బెల్ ప్రెస్ చేయడంతో చామంతి వచ్చి డోర్ ఓపెన్ చేసింది.
ఎవరు మీరు? ఎవరు కావాలా అన్న చామంతితో సమయ ఉన్నారా అన్నాడు చరణ్ చాలా ఫార్మల్గా. అక్క ఏదో ముఖ్యమైన పని ఉండాదంది, డిస్టర్బ్ చేయొద్దు అని రూమ్లోనే కూర్చుని ఉండాది. నేను పోయి పిలుచుకు వస్తాలేండి, మీరు ఈడ కూర్చోండి అని సోఫాలో కూర్చోబెట్టి సమయ దగ్గరకు వెళ్ళింది చామంతి. అక్క నిన్ను కలిసేందుకు ఎవరో వచ్చినారు, కింద కూర్చోబెట్టి వచ్చిన, ఓసారి పోదామా అని చామంతి అనడంతో సీరియస్గా వర్క్ చేసుకుంటున్న సమయ తన వైపు కూడా చూడకుండానే వచ్చిందెవరు అంటూ అడిగింది. అక్క అది తెలియదు కానీ సూటు బూటు వేసుకుని ఆఫీసర్లా ఉన్నారు. మొన్న సుహాన్ బాబు చనిపోయినప్పుడు మన హాస్పిటల్లో చూసినట్టుగా గుర్తు అని చామంతి అంటూనే అంత ఇంపార్టెంట్ పనిలో కూడా సుహాన్ చనిపోయాడు అన్న మాట తన మైండ్ని డైవర్ట్ చేసింది. ఒక్క క్షణం మౌనంగా బొమ్మలా ఉండిపోయింది. అది గమనించిన చామంతి అనవసరంగా అక్కకి మళ్ళీ విషయం గుర్తు చేసి ఇబ్బంది పెట్టినట్టున్నా, మర్చిపోవలసిన విషయం కాదు కానీ పదే పదే సుహాన్ బాబు గురించి మాట్లాడుతూ ఉంటే అక్కకు కూడా బాధగానే ఉంటుంది కదా అని మనసులోనే బాధపడింది. అక్క పోదామా అని మళ్ళీ చామంతి అడగడంతో అప్పటికే నీటితో నిండిపోయిన తన కళ్ళను గట్టిగా మూసి తెరచి సరే పద అని ల్యాప్టాప్ క్లోజ్ చేసి కిందకు వచ్చింది సమయ. సోఫాలో కూర్చున్న వ్యక్తి వెనక వైపుగా ఉండడంతో ఎవరు వచ్చారో సరిగా కనిపించటం లేదు సమయకు. ఎదురుగా వచ్చిన తరువాత వచ్చినది వేరెవరో కాదు చరణ్ అని చూసి షాక్ అయింది సమయ. అదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా, మళ్ళీ రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. అలాగే స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్, మీ నివేదిత ఆదిత్య.